ఇక అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణానికి తాగునీటి సరఫరా కోసం మార్గం సుగమమైంది. కనేకల్లు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు హెచ్ఎల్సీ నుంచి తుంగభద్ర జలాల పంపింగ్ ప్రారంభమైంది. MLA Kalava Srinivasulu జలాలకు పూజలు చేసి వాల్వ్ తిప్పి నీటి పంపింగ్ ప్రారంభించారు. తుంగభద్ర డ్యాం నిండడంతో రాయదుర్గం పట్టణానికి తాగునీటి సమస్య తీరనుందని ఈ సందర్భంగా MLA Kalava Srinivasulu తెలిపారు. ఎస్ఎస్ ట్యాంకును పూర్తి స్థాయిలో నింపేందుకు చర్యలు తీసుకుంటామని Kalava Srinivasulu వివరించారు.
తాగునీటిని సరఫరా చేసే కనేకల్లు ఎస్ఎస్ ట్యాంకుకు ఈరోజు తుంగభద్ర జలాలను విడుదల చేయడం జరిగింది. అదృష్టవశాత్తు శివమొగ్గ పైన మంచి వర్షాలు కురవడం, తుంగభద్ర రిజర్వాయరు పొంగి పొర్లి ప్రవహిస్తూ ఉండడం వల్ల మనకు ఈ ఏడాది మంచినీటికి ఇబ్బంది లేకుండా ఉండబోతా ఉంది. రాయదుర్గం పట్టణంలో సుమారు 80,000 మంది జనాభాకు అవసరమైన నీటిని 3050 MLD సామర్థ్యంతో ఇక్కడ నిల్వ చేసుకునే అవకాశం ఉంది. ఇది నిండడానికే 3 నెలల పైన పడుతుంది. ఎందుకంటే ప్రతిరోజు నీటి వాడకం ఉంటుంది కాబట్టి 3 నెలల పైన నిండి మనం వేసవి కాలంలో రాయదుర్గం పట్టణ ప్రజల అవసరాలు తీర్చడానికి సరిపడా నీటిని నిల్వ చేసుకునే దానికి అవకాశం ఏర్పడుతుంది. నేను అధికారులందరికీ కూడా ఒకటే సూచన చేశా, ఈ పంపింగ్ సిస్టంలో ఏవైనా లోపాలు తలెత్తినా వెంటనే వాటికి మరమ్మతులు చేయడం, అట్లాగే కరెంటు సమస్య ఉంటే మొన్ననే సమీక్ష చేశాం అధికారులందరితో కూడా. తాగునీటిని సరఫరా.